హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు ఇంకా మనకి శరన్నవరాత్రులు వస్తున్నాయి కదండి, అందుకోసం అన్నీ కొంచెం cleaning అవంతా చేసుకున్నాను అనమాట. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ ఇంటి ముందు ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. అయితే ఇంకా దేవుడు రూము అంతా బూజులు అవన్నీ దులుపుకొని బయట అంతా మొత్తం, అంటే నేను మొత్తం షేర్ చేయలేదండి, కొన్ని కొన్ని షేర్ చేశాను అనమాట. మొత్తం బూజులు అవి దులుపుకొని దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని దేవుళ్ళంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. అంటే ఇంకా అప్పుడు మళ్ళీ కుదరదు అని చెప్పి ముందే చేసుకున్నా. లాస్ట్ టైం ఇబ్బంది పడ్డా కదా వినాయక చవితి అప్పుడు, ఇంకా ఈసారి అలా కాకూడదని చెప్పి ముందే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బూజులు అవన్నీ దులుపుకొని ఇంట్లో శుభ్రం చేసుకొని తర్వాత దేవుడు రూమ్ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను అనమాట. అలానే దేవుడి ఫోటోలు అవన్నీ క్లీన్ చేసుకున్నాను. అదే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. అలానే సింపుల్గా మనం పనీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకున్నానండి. అలానే ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి అమ్మ పకోడీలు చేసిందనమాట. జస్ట్ చిన్న క్లిప్ పెట్టాను అంతే. ఇక్కడ మార్నింగ్ అయితే ముగ్గేసుకుంటున్నానండి. అయితే మనకి ఇంకా గురువారం నుంచి అంటే పెద్దల మాస వెళ్ళిన నెక్స్ట్ డే నుంచే మనకి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయండి. అంటే రేపు గురువారం నుంచి స్టార్ట్ అవుతాయి, అక్టోబర్ 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలానే 12వ తారీఖు విజయదశమి వచ్చిందండి. ఇంకా ఆ రోజుతోనే విజయదశమితోనే మనకి నవరాత్రులు అయిపోతాయి. అలా అయితే మొదటి రోజు మాత్రం గురువారం వచ్చిందండి. మరి కలసం స్థాపించే వాళ్ళు కానీ అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు కానీ ఆ రోజు నుంచి పెట్టుకుంటారు. లేదా కొంతమంది 3 రోజులు పెట్టుకుంటారండి, కొంతమంది 5 రోజులు కూడా పెట్టుకుంటారు, అలా కూడా పెట్టుకుంటారు. అలానే ఇక్కడ నేను అమ్మవారి ఏ రోజు ఏ అమ్మవారిని మనం పూజిస్తాం అనేది కొంచెం మీతో షేర్ చేసుకున్నానండి. ఫస్ట్ రోజు వచ్చేసేసి మనకి బాల త్రిపుర సుందరి దేవిని మనం పూజిస్తాము. అలానే అమ్మవారికి అలంకారాలు కానీ నైవేద్యాలు కానీ ఇంకా అందరూ ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు పెట్టుకుంటారండి. అలానే ఆ రోజైతే మొదటి రోజు మనం బెల్లం పరమాణం చేస్తాము. అలానే ఆ తర్వాత రెండో రోజు వచ్చేసేసి గాయత్రి దేవి అవతారం అండి. అలానే ఆ రోజు వచ్చేసి అమ్మవారికి పులిహోర కానీ గారెలు కానీ చేసి పెడుతుంటాము. అలాగనే అంటే నైవేద్యాలు అమ్మవారి అవతారం నేను షేర్ చేసుకుంటున్నా కొంచెం. అలానే మూడో రోజు వచ్చేసేసి శ్రీ అన్నపూర్ణాదేవి అవతారం అండి. ఆ రోజు దద్దోజనం కానీ కొబ్బరన్నం కానీ అప్పాలు నేతన్నం ఇవన్నీ ఏదైనా చేసుకోవచ్చండి, అన్నీ చేయొచ్చు లేదా ఒకటైనా చేయొచ్చు అనమాట. అలానే 4వ తారీఖు వచ్చేసేసి లలితా త్రిపుర సుందరి దేవి అనమాట. అలానే ఆమెకు వచ్చేసేసి చక్కెర పొంగల్ కానీ పరమాన్నం కానీ చేసి పెడతామండి.
అలానే ఇంకా ఐదో రోజు వచ్చేసేసి శ్రీ మహాచండీదేవి అండి. కట్టె పొంగలు కానీ, పులిహార కానీ, చలిబిడి, అలా వడపప్పు అవన్నీ పెట్టుకుంటామండి. తర్వాత ఆరో రోజు వచ్చేసేసి శ్రీ మహాలక్ష్మీదేవి అండి. ఇంకా ఆమెకు వచ్చేసేసి క్షీరాన్నం, పూర్ణం బూరెలు, రవ్వ కేసరి ఇవాళ ఇలా పెట్టుకుంటామన్నమాట. అలానే ఇంకా ఏడో రోజు వచ్చేసేసి శ్రీ సరస్వతీదేవి అండి. ఆమెకైతే దద్దోజనం, పాయసం పెట్టుకుంటాము. అలానే ఎనిమిదో రోజు వచ్చేసేసి దుర్గాదేవి అండి. అష్టమి రోజు ఇంకా దుర్గాదేవిని పూజిస్తాం. ఆ రోజు పులగం, కదంబం పెడతామండి. అలానే తొమ్మిదో రోజు వచ్చేసేసి శ్రీ మహిషాసుర మర్దిని అండి. ఆ రోజు వచ్చేసేసి పులిహార, గారెలు, పానకం, వడపప్పు సమర్పిస్తాం అమ్మవారికి. అలానే లాస్ట్ ఇంకా విజయదశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అండి. ఇంకా ఆ రోజు లాస్ట్ రోజు అనమాట. అమ్మవారికి శాకాన్నం, లడ్డు, అలానే మహానైవేద్యం సమర్పించుకుంటాం అనమాట. ఇలా 9 రోజులు 9 అవతారాలు. అలానే 10వ రోజు మనం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని పూజించుకుంటామండి. అందుకని ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం, శుభ్రం చేసుకుంటాం. అమ్మవారికి కలసం ఉన్నోళ్ళు కలసం పెట్టుకుంటారండి. కలసం లేని వాళ్ళు కొత్తగా అయితే ఏం పెట్టుకోరు. చాలా వరకు అమ్మవారికి చాలా నిష్టగా చేసుకోవాలండి. అందుకని కలసం ఆనవాయితీ ఉన్నోళ్ళు వాళ్ళు పెట్టుకుంటారనమాట. అలానే ఇంకా అఖండ దీపం కూడా కొంతమంది పెట్టుకుంటారండి. అఖండ దీపం ఉంటే కనుక మనం బయటికి ఎక్కడికి వెళ్ళటానికి కుదరదండి. అఖండ దీపం మనం 9 రోజులు అఖండ దీపంని జాగ్రత్తగా మనం చూసుకోవాలి. అలా వాళ్ళ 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 పద్ధతులను బట్టి వాళ్ళు పెట్టుకుంటారు అఖండ దీపం పెట్టేవాళ్ళు కూడా. అలానే నేనైతే ఏం పెట్టనండి, నేను సింపుల్గా చేసుకుంటాను, అమ్మవారికి చేసుకుంటాను. ఏ రోజు అమ్మవారి అష్టోత్తరం ఆ రోజు చదువుకుంటానండి. ఇక్కడ వచ్చేసేసి నేను మీకు అది నేను నెలకొకసారి మారుస్తానండి. అదే మీకు చూపిస్తాను అనమాట. బియ్యం మార్చి మళ్ళీ కొత్త బియ్యం దానిలో వేసుకుంటాను అనమాట. అదే మీతో షేర్ చేస్తున్నాను. వీలైతే అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటానండి. నేను చాలా సింపుల్గా నైవేద్యాలు చేసుకుంటాను. ఇంతకుముందు పాత వీడియోస్లో నేను నైవేద్యాలు షేర్ చేశానండి. అలానే నేను చాలా తక్కువ మొత్తంలో సింపుల్గా చేసుకుంటానండి. మీకు ఎవరికైనా వీడియో కావాలంటే పాత వీడియోస్లో ఉంది చూడండి. వీలైతే నైవేద్యం చేసుకుంటా, లేకపోతే వీలు కుదరలేదనుకోండి పళ్ళు పెట్టేసుకుంటాను, లేకపోతే ఒక కొబ్బరికాయ కొట్టేసుకుంటానండి. అలానే ఇంక నాకు వీలైతే కనుక పొద్దున పూట కానీ సాయంత్రం ఎప్పుడు వీలైతే అప్పుడు లలితా సహస్రనామం చదువుకుంటానండి. ఇలా అమ్మవారికి ఆ రోజు అష్టోత్తరం, అలానే లలితా సహస్రనామం మార్నింగ్ అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్, ఎప్పుడు కుదిరితే అప్పుడు చదువుకుంటాను అనమాట. 9 రోజులు లలితా సహస్రనామం చదువుకుంటానండి. అలానే ఏ రోజు అమ్మవారి అవతారం అయితే ఆ రోజు అమ్మవారిది అష్టోత్తరం చదువుకుంటానండి. ఇంతే, చాలా సింపుల్గా చేసుకుంటానండి. లేదు ప్రత్యేకంగా అమ్మవారు చేయాలి అనుకుంటే కనుక అప్పుడు పీఠం పెట్టుకొని ఫోటో పెట్టుకొని చేసుకుంటాను, అంతేకాని కలసం అయితే నేను పెట్టనండి. అది ఫోటో పెట్టుకొని అమ్మవారికి సింపుల్గా ఎలా చేసుకోవాలనేది కూడా నేను పాత వీడియోస్లో షేర్ చేశానండి. ఎవరికైనా కావాలంటే చూడండి.
అమ్మవారిని సింపుల్గా కలసం లేకుండా ఎలా చేసుకోవచ్చు, ఎలా పూజించవచ్చు అనేది నేను పెట్టానండి. అలానే నేనైతే ఇప్పుడు ప్రత్యేకంగా ఏం చేయట్లేదు, అక్కడే మా ఫోటోల దగ్గరే అమ్మవారికి చేసుకున్నానండి. ఎవరైనా అమ్మవారికి ప్రత్యేకంగా కావాలంటే కనుక నా పాత వీడియోస్లో ఉందండి, ఎలా చేసుకోవాలి ఏంది, కలసం లేకుండా అఖండ దీపం లేకుండా అమ్మవారికి 9 రోజులు ఎలా చేసుకోవాలనేది నేను వీడియో పెట్టానండి. అలానే ఇక్కడ ఇంకా ఆ రోజు ఇంకా ఫోటోలు అవన్నీ తుడుచుకున్నా కదా, బయట గడప అది కూడా బొట్టు పెట్టుకున్నానండి. అయితే అన్నీ ఇంకా ఫోటోలు అవన్నీ తుడుచుకొని ఇంకా మొత్తం శుభ్రం చేసుకున్నానండి. దేవుడి రూమ్ మొత్తం పైన దేవుడి గదంతా శుభ్రం చేసుకున్నాను, బూజులు అవన్నీ దులుపుకున్నాను. అలా ఈసారి కొంచెం ముందే చేసుకోవాలని చెప్పి మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా కావాలంటే ఆ రోజు మళ్ళీ ఒకసారి లైట్గా దేవుడి ఫోటోలు అవి కొంచెం క్లీన్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ముందే అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. వీలైనంత వరకు నేను ఎప్పుడు ముందే చేసుకుంటానండి, కానీ లాస్ట్ టైం అయితే లేట్ అయింది. ఇంకా ఈసారి కూడా ఇంకా ముందే అన్నీ క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ ఆ ఫెస్టివల్ రోజున మళ్ళీ ఒకసారి లైట్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఇలా ఇంక ఇవన్నీ మీతో షేర్ చేసుకున్నాను అండి. అమ్మవారి అవతారాలు కూడా ఎందుకంటే అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకని ఇవన్నీ షేర్ చేసుకున్నాను అనమాట. మీరు కూడా ముందే అన్నీ క్లీన్ చేసుకుంటే మనకు అప్పుడు ఎక్కువ పని ఉండదండి. ముందే ఇవన్నీ క్లీన్, ఎందుకంటే మళ్ళీ అమావాస్య వస్తుంది కదా, మళ్ళీ అమావాస్య రోజు మనం ఫోటోలు అవి క్లీన్ చేయము. అందుకని ఇప్పుడు క్లీన్ చేసుకుంటే మనం ఆ రోజు కావాలంటే మళ్ళీ లైట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మనకి ఇష్టం అనుకుంటే లైట్గా చేసేసుకోవచ్చు. ఇలా ఇంకా అంతా శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇంకా సింపుల్గా పనీర్ బిర్యానీ చేశానండి, అది కూడా షేర్ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేశాను అనమాట. పనీర్ పీసెస్ అన్నీ తీసుకొని దానిలో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా పౌడరు, అంత పెరుగు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి ముక్కలకి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని దానిలో కొంచెం ఇట్లా మగ్గనిచ్చినాక ఇవి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక తర్వాత అదే నెయ్యిలో చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకున్నాను అనమాట. ఇక్కడ మొత్తం మిక్స్ చేసుకొని పెట్టుకున్నానండి అవన్నీ. తర్వాత దానిలోనే బఠానీ, అలానే క్యాప్సికమ్, క్యారెట్, అలానే క్యాబేజీ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని కొంతసేపు మగ్గనిచ్చానండి. అంటే ఉడకనిచ్చాను అనమాట, కొంతసేపు మగ్గనిచ్చాను బాగా. రైస్ అయితే కుక్ చేసుకున్నానండి. మీరు 90% కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా మొత్తం కుక్ చేసుకున్నాను. అలానే ఇక్కడ వచ్చేసేసి మనం పన్నీర్లో వేసుకున్నది కాకుండా ఇక్కడ మళ్ళీ ఉప్పు, కారం, అలానే ధనియాల పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా పౌడరు అన్నీ వేసుకున్నానండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను.
మొత్తం వేసుకొని తర్వాత పన్నీర్ ముక్కలు కూడా దానిలో వేసుకున్నానండి. తర్వాత రైస్ మనం 90% ఉడికించుకుంటే చాలు, దానిలో వేసేస్తే చాలు. కాకపోతే నేను ఇంకా నాకైతే రైస్ ఉడికిపోయిందండి, అందుకని ఇంక మొత్తం దీనిలో వేసేసాను అనమాట. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కావాలంటే మీరు రైస్లోనే చెక్క, లవంగం, ఇలాచి అవన్నీ వేసుకొని, జీరా అవన్నీ వేసుకొని ఉడికించుకొని 80% వరకు ఉడికించుకొని దీనిలో వేసుకుంటే సరిపోతుంది. లేదా ఇట్లా చేసుకొని అయినా మనం రైస్ని దీనిలో వేసుకున్నా సరిపోతుందండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర, మీరు ఆనియన్స్ అవన్నీ ఫ్రైడ్ ఆనియన్స్ కావాలంటే వేసుకోవచ్చు, కొత్తిమీర పుదీనా అవన్నీ వేసుకోవచ్చు అండి. నా దగ్గర కొత్తిమీర ఉంది, ఇంకా అందుకని నా సింపుల్గా నా దగ్గర ఏమున్నాయో అవి వేసుకొని చేసేసుకున్నాను అనమాట. అదే నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది పనీర్ బిర్యానీ. ఇలా ఇంకా అమ్మవారికి ఇంకా నేను ముందే అన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నానండి. ఇంకా నేను ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను సింపుల్గానే చేసుకున్నానండి. ఇంతకుముందు అయితే ఇంకా అంతా బాగా చేసేదాన్ని, కానీ ఇప్పుడు అంత స్టామినా లేదనిపిస్తుంది, అందుకని నేను సింపుల్గానే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే అమ్మ ఈవినింగ్ వచ్చేసేసి పకోడీలు వేస్తుందండి స్నాక్స్ కింద. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంతే అండి ఈరోజు వ్లాగు. Thanks for watching.